శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మీరు మహాభారతాన్ని పరిశీలిస్తే మన సంస్కృత భారతంలో కానీ ఆంధ్ర భారతంలో కానీ సభాపర్వాన్ని పరిశీలిస్తే అందులో ఒక విషయం కనపడుతుంది. ద్రౌపదీదేవి యొక్క స్వయంవరం ప్రకటింపబడినప్పుడు ద్రౌపదీదేవిని భార్యగా పొందాలన్న కోరికతో వెళ్ళిన వాళ్ళల్లో శకుని కూడా ఉన్నాడు. అంటే ఎంతంత కోరికలు శకుని మనసులో ఉంటాయో మనకు అర్థం అవుతుంది. ఆ తర్వాత విశేషం ఏమిటి అంటే అవకాశం కోసం అలా ఎదురు చూస్తున్నాడు. ఎందుచేతనంటే నేను మొట్టమొదటే మీతో మనవి చేసినప్పుడు అగ్నిహోత్రం తనంత తానుగా వచ్చి మన మీద పడి కాల్చదు. పొయ్యి మీద వంట చేసుకుంటున్నాం అనుకోండి, మనం జాగ్రత్తగా ఉన్నంతకాలం అగ్నిహోత్రం మన్నేం చేయదు, వంట చేసి పెడుతుంది. మనం అగ్నిహోత్రం గురించి చులకన చేసి తగిన జాగ్రత్తతో లేమనుకోండి, ప్రమాదం వస్తుంది. అట్లాగే అత్యంత ప్రమాదం ఎప్పుడు బయలుదేరింది అంటే ఆ సభాపర్వంలో మయుడు నిర్మించినటువంటి పాండవుల యొక్క సభని దుర్యోధనుడు చూశాడు. అసలే అసూయాగ్రస్తుడు. ఆ పైన ధర్మరాజు గారు రాజసూయం చేశాడు. ద్రౌపదీదేవితో కలిసి అవబృధ స్నానం చేశాడు. ఎందరో చక్రవర్తులు, ఎందరో మహారాజులు ఎన్నో అపూర్వమైనటువంటి వస్తువులను తీసుకొచ్చి కానుకలుగా ఆ ధర్మరాజు గారికి ఇచ్చాడు. ప్రారబ్ధం ఆ వచ్చిన కానుకలన్నింటినీ కూడా తీసుకుని భద్రపరిచేటటువంటి వ్యక్తిగా దుర్యోధనుడు నియామకమయ్యాడు. ఇవన్నీ దుర్యోధనుడు చూశాడు. ఎంత బాధపడిపోతాడు. ఆ పైన ఆ మయసభ చూశాడు. ఆ మయసభలో భంగపాటు పొందాడు. ఆ పైన పాండవులు ద్రౌపదీదేవి మొదలైన వారు నవ్వారన్న కక్ష ఒకటి మనసులో ప్రబలిపోయింది. అగ్నికి ఆజ్యం తోడైపోయింది. మనసులో విశేషమైనటువంటి పరితాపం ఏర్పడింది.
ఒకటి వాళ్ళ ఐశ్వర్యం, రెండు తానే చూడడం సంపద, మూడు తాను ఎవరిని అభిమానిస్తాడో అటువంటి దుర్మార్గపు గుణాలున్నటువంటి శిశుపాలుడు కృష్ణుడి చేతిలో హతుడవడం, కృష్ణుడు అగ్రపూజ అందుకోవడం, ధర్మరాజు గారి కీర్తి దిగ్దిగంతముల యందు వ్యాపించడం, పాండవుల యొక్క కీర్తి ప్రతాపాలు అందరికీ తెలిసి రావడం, ఇవేవీ కూడా దుర్యోధనుడికి అంగీకారయోగ్యం కాలేదు. ఆయన మానసికంగా విపరీతమైన పరితాపం పొందాడు. ఇంత పరితాపం పొందినవాడు కోరుకునేది ఏమిటి? ఇప్పుడు పాండవులకు ఐశ్వర్యం ఉండకూడదు. ఇంత ఐశ్వర్యంతో పాండవులు తులతూగడానికి వీల్లేదు. ఐశ్వర్యం అంతా తనకొచ్చేయాలి. పాండవులు రాజ్యభ్రష్టులైపోవాలి. ఎంత ఐశ్వర్యాన్ని కీర్తిని అనుభవిస్తున్నారో అన్ని కష్టాల పాలైపోవాలి. అదే సమయంలో మయసభతో కలిపి ఆ రాజ్యము సంపద తనకి దక్కాలి. అన్నిటికన్నా వాళ్ళన్ని కష్టాలు పడాలన్న కోరికెందుకు అంటే, తాను మయసభని పరిశీలిస్తున్నప్పుడు భంగపాటు పొందినప్పుడు పాండవులు ద్రౌపదీదేవి నవ్వారన్న అక్కసు మనసులో. అంటే హాస్యాన్ని హాస్యంగా, బంధుప్రీతిని బంధుప్రీతిగా స్వీకరించలేడు. తను హాస్యం ఆడవచ్చు, ఇతరులు హాస్యం ఆడకూడదు. తను నవ్వవచ్చు, ఇతరులు నవ్వకూడదు. అంటే ఎప్పుడూ కూడా అటువంటి వ్యగ్రత కలిగిన బుద్ధితో ఉంటాడు. అందుకని ఇప్పుడు పాండవులను దుఃఖాల పాలు చెయ్యాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నాడు. కానీ ఎట్లా సాధ్యం అవుతుంది? అవతల ద్రుపదుడి అండ ఉంది. వాళ్ళు చూస్తే అంత పరాక్రమోపేతులు, కృష్ణ భగవానుడి యొక్క ఆశ్రయం ఉంది. వాళ్ళ ఐశ్వర్యాన్ని ఎలా హరించగలడు? అప్పుడు తన కష్టం చెప్పుకుంటే, తనకి ఇలాంటి వెర్రి కోరికలు ఉన్నాయని చెప్పుకుంటే హర్షించి ఆమోదించి వాళ్ళ ఐశ్వర్యాన్ని అపహరించడానికి మార్గం చెప్పగలిగిన వాడిగా దుర్యోధనుడికి తోచినవాడు మేనమామ శకుని. అంటే అటువంటి దుర్మార్గుడికి పరిష్కారంగా మేనమామ కనపడ్డాడు అంటే శకుని వ్యక్తిత్వాన్ని ఆలోచించవచ్చు. ఇప్పుడు ఆ బాధతోటి ఎట్లాగైనా ప్రతీకారం తీర్చుకోవాలన్న కోరికతో ఉన్న దుర్యోధనుడు శకుని దగ్గరికి వెళ్ళి మాట్లాడాడు. ఇప్పుడు మంచి అవకాశం శకునికి లభించింది. ఇంతకాలం ఒకెత్తు, ఇప్పుడు దుర్యోధనుడు ఎంత పరితాపం పొందాలో అంత పరితాపంలో ఉన్నాడు, అంత అవమానంలో ఉన్నాడు. ఇప్పుడు దుర్యోధనుణ్ణి తన వశం చేసుకోవాలి. అందుకని ఎంత గొప్ప ఆలోచన చెప్పాడంటే, దీనికి ధృతరాష్ట్రుని అనుజ్ఞానము వడయుడు.
మనకు సమకూరు ధరిత్రీనాథ భవదభిప్రాయానుగుణైశ్వర్యమతిశయంబుగ ప్రీతిన్. దుర్యోధనుడితో అన్నాడు, నువ్వు కోరుకుంటున్నట్లుగా పాండవుల ఐశ్వర్యం అంతా నీకు లభించాలంటే, పాండవులను దుఃఖాల పాలు చెయ్యాలంటే కేవలం నువ్వు నేను కూర్చుని ప్రణాళిక రచన చేస్తే పూర్తవదు. ఇందులో పైకి అంగీకారం కానట్టుగా కనపడ్డా నీ అంత స్వార్థం ఉన్నవాడు, నీ అంత అసూయ ఉన్నవాడు, నీలాగే ప్రవర్తించేవాడు, నీకు తండ్రి పుత్రవ్యామోహం ఉన్నవాడు మీ నాన్నగారు ధృతరాష్ట్రుడు. కాబట్టి మీ నాన్నగారి యొక్క అనుమతిని మనం తీసుకోవాలి. మీ నాన్నగారి అనుమతి తీసుకుంటే మనం పాండవుల్ని ద్యూతానికి ఆహ్వానించవచ్చు. నేను కపటోపాయంతో మాయాద్యూతంలో ఆ ధర్మరాజు గారి యొక్క ఐశ్వర్యాన్నంతటినీ చిటికలో అపహరిస్తాను. కానీ అట్లా ద్యూతం జరగాలంటే, పాండవులకు ఆహ్వానం పంపాలంటే ధృతరాష్ట్రుడి ఆమోదం ఉండాలి. ధృతరాష్ట్రుడు కానీ ఆమోదించాలంటే నువ్వే దానికి కారణం కావాలి. కాబట్టి పద ధృతరాష్ట్రుడి దగ్గరికి అన్నాడు. శకుని మాట విన్నాడు దుర్యోధనుడు. ఇద్దరూ వెళ్ళారు. వెళ్ళిన తర్వాత శకుని ఎంత గొప్పగా మాట్లాడాడంటే ధృతరాష్ట్రుడితో, ఒక్కసారి నీ కొడుకు శరీరం వంక చూడు, ఎట్లా కృషించిపోయాడో, ఎంత కళావిహీనంగా ఉన్నాడో అన్నాడు. చూడగలడా ధృతరాష్ట్రుడు? నా కొడుకు కృషించిపోయాడని తెలుసుకోలేడు, కళావిహీనంగా ఉన్నాడని తెలుసుకోలేడు. ఆయనకున్న అవకాశం ఏమిటి? అంతకుముందు కొడుకుని పట్టుకున్నాడు. బలమైనటువంటి శరీరం స్పర్శ చేత తెలిసేది. తండ్రి కదూ ఆవేదన, ఎంత దుర్మార్గుడైనా ఆ కొడుకు ఎందుకు అలా చిక్కిపోయాడో అని బెంగ పెట్టేసుకుని గబగబా దుర్యోధనుడి శరీరం అంతా తడిమాడు. తడిమి, అయ్యో నాయనా, ఇంత చిక్కిపోయావు, ఇంత బలహీనంగా ఉన్నావు, కాబట్టి కళ తప్పిపోయావు, ఏమిరా నీకు వచ్చినటువంటి ఆపద, ఏ కష్టం వచ్చింది అని కొడుకుని బ్రతిమాలుకుని మాట్లాడడం మొదలుపెట్టాడు. ఇదే కావాలి శకునికి, ఈ బలహీనతే కావాలి. ఒకసారి కానీ తన కొడుకు చాలా చిక్కిపోతున్నాడు, బెంగ పెట్టేసుకుంటున్నాడు, బాధపడిపోతున్నాడు అంటే ఆ కొడుకుని ఎట్లాగైనా తెప్పరిల్లేటట్టు చేయడానికి ఎంత తప్పు విషయానికైనా సమ్మతిస్తాడు. అక్కడ మానసికంగా ధృతరాష్ట్రుణ్ణి ఉంచాడు.
ఇప్పుడు ఈ దుర్యోధనుడు తండ్రితో మాట్లాడుతూ పాండవుల యొక్క ఐశ్వర్యం గురించి చెప్పాడు, మయసభ గురించి చెప్పాడు, వాళ్ళు తనకి చేసినట్టుగా భావిస్తున్న అవమానం గురించి చెప్పాడు, తాను పొందిన భంగపాటు చెప్పాడు, శిశుపాల వధ చెప్పాడు, వచ్చిన బహుమానాలు చెప్పాడు, తనే పుచ్చుకున్న దుర్గతి చెప్పాడు, ఎంతోమందికి ఇంకా ఇవ్వడానికి అవకాశం లేక తిరిగి వెళ్ళిపోయిన వైనాన్ని చెప్పాడు, వాళ్ళ కీర్తి ప్రతిష్టలు చెప్పాడు. దుర్యోధనుడు ఎంత అసూయాగ్రస్తుడో ధృతరాష్ట్రుడు అంతకన్నా తక్కువేం కాదు. ఇది ధృతరాష్ట్రుడికి కూడా కంటకింపే. ఎందుకంటే రేపు తన కొడుకు ఎలా రాజు అవుతాడు, అందుకని ఆయనకి బాధగా ఉంటుంది. అందుకని తండ్రి కొడుకు ఇలా బాధపడుతుంటే అప్పుడు అదును చూశాడు. ఇప్పుడు మాయాద్యూతానికి తగినటువంటి అవకాశం ఏర్పడింది. ఇప్పుడు నేను ధృతరాష్ట్రుణ్ణి వంచాలనుకున్నాడు. అనుకుని భానుప్రభుడగు పాండు మహీనాథాత్మజు లక్ష్మి ఎల్లను నీకున్ నేనపహరించి ఇత్తు ధరానుత మాయా దురోదర వ్యజమునన్. దుర్యోధనుడితోటి ధృతరాష్ట్రుడితోటి ఇద్దరికీ వినపడేటట్టుగా అన్నాడు. సూర్యుడు ఎలా వెలిగిపోతూ ఉంటాడో ధర్మరాజు అలా వెలిగిపోతూ ఉంటాడు. అలా వెలిగిపోతున్నటువంటి ఆ ధర్మరాజు యొక్క లక్ష్మిని అపహరించడం అంత తేలిక కాదు. కానీ నెత్తుటి చుక్క పడకుండా, యుద్ధం జరగవలసిన అవసరం లేకుండా పావు గంటలో ఐశ్వర్య భ్రష్టుణ్ణి ధర్మరాజుని చేసి సమస్త ఐశ్వర్యాన్ని నీకు కట్టబెడతాను. ఎట్లా ఇస్తానంటావేమో, నాకు మాయాద్యూతం తెలుసు. ధర్మరాజుకి జూదం అంటే ఇష్టం. ఆ పైన రాజు, అది రాజు యొక్క కర్తవ్యమని భావిస్తాడు ఆహ్వానం పంపిస్తే. కాబట్టి జూదం ఆడడానికి వస్తాడు. ధర్మరాజుకి ఉన్న లక్షణం ఏమిటంటే రాజుగా తన కర్తవ్యం తన ధర్మమని జూదం ఆడతాడు తప్ప అసలు ఆ ఆటలో మోసం అన్న మాట ధర్మరాజుకి తెలియదు. అంటే అవతలవాడి వ్యక్తిత్వాన్ని లెక్క కట్టగలడు. అటువంటి ధర్మాత్ముణ్ణి మోసం చేసి ఐశ్వర్యభ్రష్టుణ్ణి చేస్తే అది కట్టి కుడిపినప్పుడు ఎలా ఉంటుంది? స్త్రీ పర్వంలో గాంధారి యుద్ధభూమికి వెళ్ళి చూసి ఏడ్చింది. చిట్ట చివరికి ద్రోణాచార్యుల వారి యొక్క కాళ్ళు తెగిపోయి అక్కడ పడుంటే ఆయన పాదాల వంక చూసి యావత్ విశ్వం నుంచి ఎందరో రాజకుమారులు వచ్చి ఆ పాదాలకి నమస్కరించి ఆయన దగ్గర విలువిద్య నేర్చుకున్నారు. అటువంటి పాదాలు ఇవాళ అలా పడిపోయి ఉన్న యుద్ధభూమిలో.
గ్రద్దలు రాబందులు శరీరాలన్నింటినీ తింటున్నాయి. అదిగో నా కొడుకు దుర్యోధనుడలా పడిపోయాడని ఏడ్చింది. ఎవరు కారణం? ధర్మరాజుకి అటువంటి అవమానం చెయ్యొచ్చని, ధర్మరాజుని అట్లా మోసం చెయ్యొచ్చని, ఆయనకి మోసం తెలియకపోవడమే మనం మోసం చేయడానికి తేలిక మార్గం అని ఉపదేశం చేస్తున్నవాడెవరు? శకుని. అంటే ఎందుకు చేయగలిగాడు? దుర్యోధనుడు ఎందు దుర్మార్గపు బుద్ధి ఉంది. ఆ కోరిక తీర్చుకోవడానికి శకుని లాంటి వాడికి అవకాశం ఇస్తున్నాడు. మన జీవితంలో మనం చెయ్యకూడని రెండు ప్రధానమైన తప్పులు, మనసులోకి ఇంత దారుణమైన ఆలోచనలు రానివ్వకూడదు. రెండు, అటువంటి ఆలోచనలు సఫలీకృతమయ్యేట్టు మార్గం చెప్పే వాళ్ళని అసలు దగ్గర ఉండనివ్వకూడదు. ఈ రెండు జాగ్రత్తలు తీసుకోకపోతే దుర్యోధనుడి జీవితంలో అయిపోతుంది. కాబట్టి నేను ద్యూత విద్యలో చాలా నేర్పరిని. దుర్యోధనుడితో చెప్తున్నాడు శకుని, నాకు ఉన్న నేర్పరితనం నిజానికి ధర్మరాజుకి లేదు. అందుకని ధర్మరాజుని నేను చాలా సులభంగా ఓడిస్తాను. సులభంగా ఓడించి అతని రాజ్య సంపదనంతటినీ కూడా నీకు ఇప్పిస్తాను. అంతేకాదు, మాయాద్యూతంలో నేను అపహరించి తెచ్చి నీకు ఇవ్వడం ఎక్కడా ఒక కత్తి పట్టుకోవలసిన అవసరం ఉండదు, ఒక గద పట్టుకోవలసిన అవసరం ఉండదు, ఒక ఆయుధం పట్టుకోవలసిన అవసరం ఉండదు, ఏమీ ఉండదు. నువ్వు చెయ్యవలసింది నన్ను నమ్మగలిగితే చాలు, ధర్మరాజుకి ఆహ్వానం పంపితే చాలు, నేను తప్పకుండా నీకు ఐశ్వర్యాన్నంతటినీ ఇప్పిస్తానన్నాడు. ఎందుకు నచ్చరు దుర్యోధనుడికి? ఇప్పుడు తండ్రిని బలవంత పెట్టాడు. తండ్రి భయపడ్డాడు. దేనికి భయపడ్డాడు అంటే, ధర్మాత్ములు విదురుడు ఉన్నాడు, ధర్మాత్ములు భీష్మాచార్యులు వారు ఉన్నారు, ధర్మాత్ములు ద్రోణాచార్యులు వారు ఉన్నారు, అశ్వత్థామ ఉన్నాడు, కృపాచార్యుడు ఉన్నాడు. వీళ్ళు ఎలా అంగీకరిస్తారు? వీళ్ళు జూదానికి వాళ్ళని పిలిచి మాయాద్యూతంలో రాజ్యాన్ని అపహరిస్తే వీళ్ళని అరణ్యవాసాలకు పంపించి దుఃఖాల పాలు చేస్తే ఒప్పుకుంటారా? వాళ్ళు ఒప్పుకోనప్పుడు భీష్మాదులు పెద్దలు ఉండగా ఇది సాధ్యమేనా? ముందు విదురుణ్ణి ఒప్పించాలి. విదురుడు వెడితే తప్ప రారు వాళ్ళు. నమ్మాలంటే విదురుడు వెళ్ళాలి. విదురుణ్ణి ఒప్పించడం ఎలా? అది ధృతరాష్ట్రుడే చేయగలడు. ఎందుకనంటే ధృతరాష్ట్రుడి జీవితంలో బలం బలహీనత కూడా విదురుడితో ఆ సాన్నిహిత్యమే. ఆ సత్పురుష సాన్నిహిత్యమే కృష్ణ పరమాత్మ విశ్వరూప దర్శనానికి కారణమైంది. విదురుణ్ణి వదిలి ఉండలేడు. అది ధృతరాష్ట్రుడికి ఉన్నటువంటి బలహీనత, అది ఆయన బలం కూడా. ఒక్క సత్పురుషుడితో సహవాసం పెట్టుకున్నాడు, అదే చిట్ట చివర తరించడానికి కారణమైపోయింది. కాబట్టి తటపటాయించాడు ధృతరాష్ట్రుడు. కానీ శకుని ప్రోద్బలం చేసి ఉన్నాడు కదా, తండ్రిని ఇప్పుడే ఎట్లాగైనా అంగీకరింపచేయాలి. అందుకని దుర్యోధనుడు అన్నాడు, నువ్వు అంగీకరిస్తావా అంగీకరించు, నువ్వు అంగీకరించకపోతే నేను అగ్నిలో ప్రవేశించి ఆహుతైపోతాను. రెండిటిలో ఏం చేస్తావనేటటువంటిది నీ ఇష్టం. కాబట్టి నువ్వు నాకు ఇట్లా అంగీకరిస్తే నేను జీవించి ఉంటాను, పాండవులను ఆహ్వానించి ద్యూతానికి నువ్వు అంగీకరించకపోతే నేను అగ్నిప్రవేశం చేసి శరీరం వదిలేస్తానన్నాడు. అప్పుడు ఇంకా ఏమి మార్గం ఉంటుంది ధృతరాష్ట్రుడికి? తప్పకుండా అట్లాగే చేస్తాను, విదురుడికి నచ్చ చెప్తాను, విదురుణ్ణి పంపిస్తాను, వాళ్ళని మాయాద్యూతానికి పిలిపిస్తాను, పిలిపించిన తరువాత ద్యూతానికి మంచి సభామంటపాన్ని ఏర్పాటు చేస్తాను, నువ్వు తొందరపడి అగ్నిప్రవేశం చేయడం లాంటివి చెయ్యొద్దని దుర్యోధనుణ్ణి బ్రతిమాలుకున్నాడు. అంటే మహాభారతంలో ఏ పెద్ద ప్రమాదానికి బీజం పడాలో ఆ బీజం పడడానికి కావలసిన నేపథ్యం ప్రారంభమైపోయింది. ఎవరి ధైర్యంతో, ఎవరి మద్దతుతో, ఎవరి మాటల వలన? శకుని మాటల వలన. కాబట్టి శకుని మాటలలా మాట్లాడే వాళ్ళని జీవితంలో దగ్గరికి చేర్చడమే ప్రమాదం. వాళ్ళని చేర్చనంతసేపు వాళ్ళు చేయగలిగినది ఏమి ఉండదు. సహదేవుణ్ణి ఏమైనా చేశాడా? నకులుణ్ణి చేశాడా? అర్జునుణ్ణి చేయగలిగాడా? ధర్మరాజుని చేయగలిగాడా? భీముణ్ణి చేయగలిగాడా? భీష్ముణ్ణి చేయగలిగాడా? వాళ్ళ జోలికి వెళ్ళగలడా? వాళ్ళ దగ్గరికి వెళ్ళగలడా? వాళ్ళతో ఇట్లాంటివి మాట్లాడగలడా? వాళ్ళకి అలాంటి కోరికలు ఉండవు, వాళ్ళ దగ్గర అలా మాట్లాడలేడు. మరి దుర్యోధనుడి దగ్గర ఎందుకు చేరగలిగాడు? ఉండకూడని కోరిక ఉంది, ఇలాంటి వాళ్ళ మాటలు విని జీవితంలో సాధించగలనన్న నమ్మకం ఉంది. ఎంత ప్రమాదానికి బీజం పడుతోంది. మహాభారతంలో వ్యక్తుల యొక్క జీవితాల్ని పరిశీలించడం దేని కొరకు అంటే మనం జీవితంలో భద్రంగా ఉండడానికి ఏది తెలుసుకోవాలో తెలుసుకోవడం కొరకు.